జ్ఞానులు ఏమంటారంటే దుఃఖి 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 సుఖం. ఆ సుఖం అనేది ఒక క్షణమే, మళ్ళీ వెంటనే ఏదో గుర్తుకొచ్చి దుఃఖిస్తూ ఉంటాం. ఏదో గుర్తుకొచ్చి అంటే మనకేంటంటే ఒక చిన్న కథ ఇంతకుముందు గురుగారు కూడా నేను చెప్పుకుని నవ్వుకున్నాం, అది మీకు ఈ కథ చెప్తాం. అసలు ఎట్లా మనం దుఃఖిస్తూ ఉంటాం. దుఃఖం అనేది మనకేం ఉండదు, ఎప్పుడో చిన్న విశేషం జరుగుతుందండి. ఆ విశేషాన్ని సరే అప్పుడు కాస్త బాధ కలుగుతుంది. బాధ అంటే పెయిన్ అంటే బాధ కలిగినప్పుడు అది అక్కడితో ఆగం. మనం ఏంటంటే మాటి మాటికి ఆ పెయిన్ని తలుచుకుని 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 దుఃఖిస్తూ ఉంటాం అనమాట. ఎట్లా, దీనికి ఒక చిన్న కథ చెప్తాను. ఒకడు ఉన్నాడు, బాగా ఆధ్యాత్మికంగా మతాధికారి, ఆధ్యాత్మికంగా బాగా వాడిని పైకొచ్చిన వాడిని.
మతాధికారి.
వాడు సరే, వాడు చక్కగా మంచిగా ఫిలాసఫీ మళ్ళాగానే అందులో బాగా చదువుకున్నాడు, చక్కగా అందరికీ మంచిగా వాళ్ళు ఏదో జపం చేస్తూ ఉంటారు, ఆ జపాలన్నీ చేస్తూ చాలా మంచిగా మంచి పేరు కూడా సంపాదించాడు.
వేదాంతం.
సరే, ఆయన చక్కగా ప్రవచనాలు ఇట్లాగే మన గురువుగారిలాగా భగవద్గీతలో మంచిగా ప్రవచనాలు కూడా ఇవ్వటం మొదలుపెట్టాడు. ఇచ్చేటప్పటికి పక్క పక్క దేశం వాళ్ళు అతన్ని పిలిచారు, కాస్త మా దేశంలో కూడా మీరు మంచిగా మాట్లాడండి, మా వాళ్ళు కూడా మీ దారి పడతారని చెప్పి పిలిస్తే, సరే అతని కోసం ఒక కారు కూడా ఏర్పాటు చేయబడింది. కారు అంటే వాహనం కూడా ఏర్పాటు చేయబడింది. ఏర్పాటు చేస్తూ ఉంటే సరే ఈ వాహనంలో అతను కూర్చున్నాడు, అతనికి ఒక డ్రైవర్ కూడా ఇవ్వబడ్డారు. ఆ డ్రైవర్ కారు నడుపుతూ ఉన్నాడు. కారు నడుపుతూ నడుపుతూ ఉంటే అది మంచి రోడ్డు కూడా చాలా క్లీన్గా ఉంది, చక్కగా ఎటువంటి ఒడిదుడుకులు లేవు. కానీ చాలా రష్గా ఉంది, అంటే చాలా ట్రాఫిక్, మస్తు ట్రాఫిక్, బోల్డ్ మంది కార్ల వాళ్ళు, సైకిల్ వాళ్ళు, రిక్షా వాళ్ళు, అంటే రకరకాల మంది నడుస్తున్నారు రోడ్డు మీద. బాగా రష్గా ఉంది. రష్గా ఉండేటప్పటికి కారు మధ్య మధ్యలో బ్రేక్ వేయటం, హారన్ కొట్టడం చేస్తున్నాడు డ్రైవర్. బ్రేక్ వేసి హారన్ కొడుతున్నాడు. బ్రేక్ వేసి హారన్ కొట్టినప్పుడల్లా వీడు ఇట్లా ఇట్లా ఉలిక్కి పడుతున్నాడు అనమాట. ఇట్లా ఇట్లా ఉలిక్కి పడేటప్పటికి, ఉలిక్కి పడుతుంటే ఈ డ్రైవర్ చూస్తున్నాడు, ఏమిటి వీడు ఇంత గొప్ప యోగం అది ఇది చేశాడు, ఏమిటి ప్రతిదానికి నేను హారన్ కొట్టినప్పుడల్లా ఇంత ఉలిక్కి పడుతున్నాడు అని అనుకున్నాడు. వీడు అట్లాగే హారన్ కొట్టినప్పుడల్లా ఉలిక్కి పడుతున్నాడు, నడుస్తున్నాడు, కారు వెళ్తూ వెళ్తూ ఉంటుంది. సరే కొంతసేపటికి డ్రైవర్ కనిపించింది, ఏమిటి మరీ ఇంతగా ఉలిక్కి పడుతున్నాడు వీడు, ఇట్లా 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 ఎగురుతున్నాడు, ఎందుకు ఇట్లా జరుగుతుంది అని చెప్పి వీడిని అడుగుతాడు. ఏం లేదు, ఎందుకు మీరు అట్లా మాటి మాటికి నేను హారన్ కొట్టినప్పుడల్లా ఎందుకు ఎగిరి పడుతున్నారు అని అంటే, లేదయ్యా నాకు కొన్ని జ్ఞాపకాలు వస్తున్నాయి, ఆ జ్ఞాపకాల వల్ల నేను ఇట్లా బాధపడుతున్నాను అన్నాడు. ఏమిటి ఆ జ్ఞాపకం, కాస్త నాతో కూడా మీరు పంచుకోవచ్చు అని అంటే, ఈ హారన్ కొట్టినప్పుడే ఇటువంటి హారన్ కొడుతూ ఒక ట్రక్ డ్రైవర్ నా ఇంటి ముందర తిరుగుతూ ఉండేవాడు, ఇట్లాగే హారన్ కొట్టేవాడు. వాడు కొన్నాళ్ళు అయిన తర్వాత నా భార్యని లేపుకు వెళ్ళిపోయాడు. నా భార్యని లేపుకెళ్ళిపోయాడు అంటే ఇప్పుడు నిన్న మనం జరిగింది అదే కదా, లేపుకెళ్ళిపోయిన వాళ్ళదే కదా మనం టీవీలో చూసాం. లేపుకెళ్ళిపోయాడు. లేపుకెళ్ళిపోయాడు అనేటప్పటికీ అప్పుడు మీ డ్రైవర్ అంటాడు, వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, మీ భార్య వెళ్ళిపోయిన తర్వాత కూడా మీరు సంతోషంగా సుఖంగానే ఉన్నారు, ఇప్పుడు ఇంత పెద్ద పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు కదా, ఇంకా ఎందుకు బాధపడుతున్నారు అని వాడంటాడు. అది కాదయ్యా, ఇట్లా హారను వినిపించినప్పుడల్లా ఆ ట్రక్ డ్రైవర్ మళ్ళీ వచ్చి నా భార్యను నా దగ్గర దింపుతాడేమో, నేను ఇప్పుడు చాలా సుఖంగా సంతోషంగా ఉన్నా ఆవిడ లేకుండా, మళ్ళీ తీసుకొచ్చి నాకు అంటగడతాడేమో నా భార్యను, నాకు మళ్ళీ నా కష్టాలు మొదలవుతాయి, అందుకే నేను భయపడుతున్నాను. అంటే ఈ కథలో ఏంటంటే అని అంటాడనమాట వాడు. సరే అందరు నవ్వుకుంటారు. సో భార్య ఉన్నా అంటే ఒక్కొక్కప్పుడు చాలామందికి భార్యలే, ఇది ఈ కథ భార్యలే గుదిబండల్లాగా మారుతారు. మన ఆశ్రమంలో కూడా ఆధ్యాత్మిక మార్గానికి రాకుండా భర్తలని ఆపేటటువంటి భార్యలను మనం ఎంతోమందిని చూసాం. కాబట్టి ఆధ్యాత్మిక మార్గం మనం తప్పనిసరిగా ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది. అదేమి అదేంటి నిషిద్ధమైనటువంటి జ్ఞానం కాదు, నేర్చుకోవాల్సిన జ్ఞానమే అది. మిగతా నిషిద్ధమైన జ్ఞానాలు నేర్చుకుంటున్నాం కానీ ఇది నేర్చుకోకుండా పోవటం, ఇందులో తప్పకుండా భార్య సహకారం ఉండి తీరాలి. సో అట్లాగే ఈ విషయంలో కూడా ఇవిలాగా ఇంతకీ ఏ విషయంగా చెప్తున్నాం మనం ఏంటంటే, ఒక విధమైన కష్టం ఎప్పుడో మన మనసు అనుభవించి దానిని గురించి ఎప్పుడూ ఆలోచించటం వల్ల, దానినే ఎప్పుడూ ఆలోచించి అదే గుర్తుపెట్టుకోవటం వల్ల అసలైనటువంటి మంచి జ్ఞానాన్ని మనం పొందలేకపోతున్నామని ఈ కథ చెప్తుంది, అంతే, అంతకంటే ఇంకేం లేదు. సరే, ఇప్పుడు ఇక్కడ మనం అసలు మళ్ళీ పాయింట్లోకి వచ్చాం. అంటే మనం ఒక కష్టం వచ్చినప్పుడు దాన్నే ఎప్పుడు గుర్తుపెట్టుకోకూడదు. అప్పుడే దాంట్లోనే బాధపడుతూ, దాంట్లోనే దిగులు పడుతూ, దాన్నే తలుచుకుంటూ కష్టపడుతున్నట్టుగా మనం భావిస్తాం. నిజంగా కష్టమే ఉండదు అక్కడ. నిజమైన కష్టమే ఉండకపోయినా మనం ఏదో కష్టపడుతున్నట్టుగా, దుఃఖిస్తున్నట్టుగా మనం బాధపడతాము. అందువల్ల మంచి జ్ఞానాన్ని మనం పొందలేకపోతామని ఈ కథ చెప్తుంది, అంతే. సో ఇంతకీ సరే, ఇది హృదయ గుహలో ఉందన. హృదయం అంటే ఏంటి మొదట చెప్పుకుందాం. ఈ యముడేమన్నాడు, ఇది హృద్గుహలో ఉన్నది, ఇది చాలా గూఢమైనటువంటిది, ఈ ఆత్మ చాలా హృద్గుహలో ఉన్నది అన్నాడు. అసలు హృదయం అంటే ఏంటి, హృత్ అంటే ఏంటి, హృదయం అంటే ఏంటి, ఇది ఎక్కడుంది, ఎవరి దగ్గర ఉంటుంది ఇది అనేది ఒక్కసారి మనం ఆలోచిద్దాం. అయితే ఈ హృదయం అంటే హృదయం అనే మాట సంస్కృతం మాట. అయితే ఈ హృదయం అనే మాటకి ఒక అర్థం ఏంటంటే ఇచ్చిపుచ్చుకునేది. ఈ హృదయంట ఎంత ఇస్తే అంత తీసుకుంటూ ఉంటుందిట. ఈ హృదయము ఎంత ఇస్తే అంత తీసుకోవటాన్ని అసలు దాని అర్థం అటువంటిది. ఇంకొక అర్థం ఈ హృదయానికి బ్యాలెన్స్ చేయటం, అంటే రెండు వైపులా సమానంగా బ్యాలెన్స్, అంటే ఒకవైపు ఒరగకుండా మధ్యలో. ఇప్పుడు మొన్న మనకి వినాయకుడిని తెచ్చిచ్చాడు ఒక ఆయన. వినాయకుడిని తెచ్చిస్తే ఆ మట్టి ముద్ద ఒకవైపు ఎక్కువ పెట్టేటప్పటికి ఆ వినాయకుడు ఇట్లా ఒరిగున్నాడు. ఆ ఒరిగున్నప్పుడు మళ్ళీ ఈ ఎడమ వైపు కూడా మళ్ళీ కాస్త మట్టి పెట్టి సమానం చేసినప్పుడు ఆ వినాయకుడు సమంగా ఉన్నాడు. అట్లాగే కష్టం వచ్చినప్పుడు కానీ దుఃఖం వచ్చినప్పుడు కానీ ఒరిగిపోకుండా సమంగా, సమంకాయం శిరోగ్రీవం, ఎవడైతే సమంగా ఉండగలుగుతాడో దానిని కూడా వాడిని కూడా హృదయస్థుడు, హృదయం కలిగిన వాడు అని అంటారు. సో ఇదొక అర్థం. ఇకపోతే హృదయం అంటే సారాంశము, సారము, ఎస్సెన్స్ అంటే సారము అని కూడా ఒక అర్థం ఉంది హృదయం. అట్లాగే హృదయము అంటే ఆత్మ అని కూడా అర్థం ఉంటుంది. ఇంకొక అర్థం ఏంటంటే హృదయము అంటే హృత్ అంటే ప్రకాశము, హృత్ అంటే ఆనందకరమైనటువంటి ప్రకాశము. హృత్ అయము అని రెండు మాటలుగా విడదీసినప్పుడు నేను ఆనందమయమైనటువంటి ప్రకాశవంతుడని అని అర్థం కూడా వస్తుంది. ఇది హృదయం యొక్క విశిష్టత. సో ఇక్కడ ఇతను ఏమన్నాడు, ఈ ఇతను ఆత్మ ఎంతో శ్రమతో పొందదగినది, గోప్యమైన చోట నెలకొని ఉన్నది, హృద్గృహలో ప్రకాశించేది అని చెప్పాడు. అని చెప్పి అది చీకటి ప్రాంతంలో ఉన్నది, సనాతనమైనది, బుద్ధి వికాసం పొందినవాడు మాత్రమే దీనిని తెలుసుకోగలుగుతున్నాడు అని చెప్పి ఈ యముడు ఇక్కడ చెప్తున్నాడు. చెప్పిన తర్వాత సరే అసలు ఇప్పుడు దీని అర్థాలు తెలుసుకున్నాం కదా, ఈ హృదయం అంటే ఏంటి అంటే అది నిరంతరము ప్రకాశించేది, ఆనందతత్వం కలిగినటువంటిది, అదే సారాంశమై ఉన్నది, అదే ఇచ్చిపుచ్చుకునేది, బ్యాలెన్స్ అంటే కుడివైపుకు కానీ ఎడమ వైపుకు కానీ ఒరగకుండా మధ్యస్థంగా ఉండేటటువంటిది. ఇవన్నీ కూడా ఈ హృదయానికి ఉండేటటువంటి అర్థాలన్నమాట.